ఫ్రెండ్స్, నాకు సార్ సాటర్‌డే వచ్చిందంటే ఖచ్చితంగా దులపాల్సిన వాళ్ళని దులుపుతారు. ఇక ఈ వీక్ మనం ఇందాక మన వీడియోలో చెప్పుకున్నట్టుగా అబ్బా! అసలు రితుకి అసలు సంచాలకుగా తనకి చేయటం రాదో, లేకపోతే కావాలని చేస్తదో నాకు అర్థం కాదు గానీ, ఇన్ని వారాలయ్యాయి ఇంకా ఏది కరెక్ట్, ఏది తప్పు అనే విషయం పైన తనకు అస్సలు క్లారిటీ రావట్లా. ఏదో తను బాగా ఆడేస్తుంది, ఆడేస్తుందని కింద కామెంట్ సెక్షన్‌లో అబ్బబ్బా! ఓ రెచ్చిపోయే కామెంట్స్ వస్తున్నాయి. నాకసలు తను ఏం ఆడుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు డెమోన్ విషయంలో రితు సపోర్ట్ చేసిందంటే, ఇక్కడ అసలు డెమోన్ ఏమైనా చేస్తేనే కదా తనని ఖండించడానికి. మామూలుగా తిను నస పెట్టి, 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 పెట్టి పవన్ డెమోన్ బ్రెయిన్ తినేసింది. తనింకా అలా ఏంటి నా మాట వినవని జస్ట్ అలాగా తోసాడంతే. దానికేముంది డెమోన్ సపోర్ట్ చేసేసింది అని రితు గురించి చెప్పడం? నా అసలు రితు గేమ్ అయితే స్టార్టింగ్ 2, 3 వీక్స్ బావుంది గానీ తర్వాత అస్సలు బాలేదు. ఎందుకంటే నిన్న కత్తి పట్టుకునే టాస్క్‌లో కూడా అస్సలు తను సరిగ్గా ఆడలేదు. ఫ్రెండ్స్, ఒకటి చెప్తున్నా వినండి. రితు విషయంలో నాకొక విషయం క్లారిటీగా అర్థమైంది. తను గనక ఆడలేని పరిస్థితుల్లో ఉంటే తను వెంటనే అవినీతికెళ్ళిపోతుందనమాట. నిజాయితీగా అస్సలు ఆడదు. అదే విషయాన్ని డిస్గస్టింగ్ సంచాలక్ ఆఫ్ the season అని చెప్పేసి స్టార్టింగే నాకు సార్ చెప్పారు. నేనో, లేకపోతే మీరో, లేకపోతే ఫ్యాన్సో, లేదా యాంటీ ఫ్యాన్సో చెప్పడం కాదు. రితు గేమ్‌ని 10 వారాల నుంచి చూస్తే మనకే అర్థమవుతుంది తనెంత ఇదిగా ఆడుతుందనేసి. ఇక డెమోన్ అండ్ తనుజ విషయంలోకొచ్చినట్టయితే మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా ఒక సీజన్‌కి విన్నర్ అయినా, రన్నర్ అయినా, టాప్ 5 కంటెస్టెంట్ అయినా తను చేసిన తప్పైతే తప్పే అవుతుంది. ఒప్పైతే ఒప్పే అవుతుంది. అయితే ఇక్కడ డెమాన్ విషయంలో కూడా జస్ట్ తను మామూలుగా ఇలా తోసాడు. జస్ట్ పుష్ చేసాడంతే. ఆ పుష్ చేసిన దానికి మ్యాన్ హ్యాండ్లింగ్ అనడం కరెక్ట్ కాదు. ఫ్రాంక్లీ చెప్పాలంటే తనుజ డెమాన్ ఒక్కడినే అయితే అనలేదు. నిఖిల్‌ని కూడా అంది. అంటే తను ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే డెమాన్‌ని తను పర్సనల్‌గా అందా అంటే లేదు. తను మామూలుగా ఇద్దరిని కూడా అంది. "ఏయ్! ఏంట్రా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు" అని అంది. ఫస్ట్ తను జోక్‌గానే అంది. నేను కాదనట్లేదు. కానీ తర్వాత పవన్ దగ్గరికి వెళ్ళి నువ్వు చేసిన దానికి నేను హర్ట్ అవుతున్నాను అనడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఆ తోసిందని కొంచెం గట్టిగా తోసావురా, కొంచెం స్లోగా తోయ్యి అంటే సరిపోతుంది. ఎందుకంటే తనూజకి, డెమాన్‌కి మధ్య ఆ చనువు ఉంది. ఎందుకంటే రితు, డెమోన్ తర్వాత డెమాన్‌ను మన తనూజని క్లోజ్ ఫ్రెండ్స్. ఓకే. నేనేమంటున్నానంటే నిజంగా గనక డెమోన్ చేసింది నచ్చకపోతే, ఏ గట్టిగా తోసావు. ఇంక నెక్స్ట్ టైమ్ నుంచి గట్టిగా తోయకు అంటే సరిపోయుండేది. నేను హర్ట్ అయ్యా, పెద్ద పెద్ద మాటలు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం, ఇలా తోసావా, అలా తోసావా, తనకి మాట చెప్పకుండా ఎళ్ళిపోవడం ఇది కరెక్ట్ కాదేమో అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరూ నైట్ టైమ్‌లో లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత గంటలు గంటలు కూర్చొని మాట్లాడుకుంటారు. ఆ టైంలో కూడా చెప్పొచ్చు కదా! అప్పుడైతే అసలు ఈ నాకు సార్ ఈ టాపిక్‌నే తీసుకొచ్చేవారు కాదు. అయితే కొన్ని ఇన్‌స్టాగ్రామ్ పేజెస్‌లో గాని, వాటిలో గాని మనకు అర్థమైన విషయం ఏంటంటే తనూజ మన డెమాన్ గోదావరి యాసను కూడా ఎక్కిరించింది అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. అది తన పర్సనల్ ఏమో. ఎందుకంటే డెమాన్‌కి అఫండబుల్ లేనప్పుడు అది కూడా ఇదే. అయితే ఇక్కడ మనం అనుకున్నట్టుగా తనూజ కూడా మన ఈ అబ్బాయిని ఎవరిని డెమాన్‌ని పుష్ చేసింది. యాక్చువల్లీ ఏదైనా ఇక్కడ గేమ్‌లో కొట్టుకోవడాలు, తోసుకోవడాలు, పట్టుకోవడాలు ఇవన్నీ కామన్‌గా ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతీది కూడా అతను నన్ను గిచ్చాడు, ఇతను నన్ను గీరాడు, అతను నన్ను తొక్కాడు, అతను నన్ను తోసాడు అనడం కరెక్ట్ కాదు. అదే విషయాన్నయితే నాకు సార్ చెప్పారు. ఎందుకంటే ఫస్ట్ వీక్ అనుకోండి ఓకే. తన పద్ధతే అదా అనుకోవచ్చు. కానీ 10th week అయిపోయిందింకా. సో, ఆల్మోస్ట్ ఎన్ని ఫిజికల్ గేమ్స్ ఆడారు. అందుకని నాకు సార్ అయితే క్లారిటీగా డెమాన్ తప్పు లేదు అని చెప్పారు. అయితే ఆ తర్వాత ఈ డిస్కషన్ ఎలా ఎండ్ అయిందంటే ఒకవేళ నువ్వు హర్ట్ అయ్యి ఉండుంటే మేబీ తను సారీ చెప్పుండేవాడేమో అని వదిలేసారనమాట. అది. మ్యాన్ హ్యాండ్లింగ్ అన్న పదానికి పవన్ ఫీల్ అయ్యాడు. అది.